మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.
లైట్
మనకు మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మీ ముందుకైతే వచ్చాను.
నేను
సో మంగళవారం అయితే తెలంగాణలో వెరైటీగా తెలంగాణలో వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. అవును, తెలంగాణకు వర్షాలు రాబోతున్నాయి. మరి ఏపీ పరిస్థితి ఏంటంటే ఏపీలో అనంతపురం ప్రాంతంలో కొంతవరకు మనకి క్లైమేట్ అయితే మారుతుంది.
ఇగో ఇగో చచ్చిపో.
ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో మాత్రం భారీగా ఎండలు అయితే కాస్తాయి.
చూసుకో నాకంత
రాయలసీమ ప్రాంతంలో మాత్రం కొంతవరకు ఆకాశం మేఘాలతో ఉంటుంది.
నీకు నీకు కొనేస్తాను, నీకు అంటాను.
తెలంగాణలో మాత్రం సో మబ్బులతో కూడిన వాతావరణం అయితే ఉండబోతుంది అనమాట మంగళవారం. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇలా కర్ణాటక, అదేవిధంగా ఇలా తెలంగాణ ఈ ప్రాంతాలు, ముఖ్యంగా తెలంగాణలో చూసుకుంటే మనకి వర్షాలు అయితే రాబోతున్నాయి అన్నమాట మంగళవారం.
అని పొట్టిగా కల్లా తాతయ్యకి తాతలేదు.
అయితే ఏపీలో మాత్రం మనం కేవలం కొంతవరకు కర్నూలు, అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లోని అనంతపురం ఈ ప్రాంతాల్లో మనకి కొన్ని చిరు చిరుజల్లు పడే అవకాశం అయితే ఉంది.
నేను తెచ్చేస్తాను ఏదైతే రేపు పొద్దున్న చూస్తాను. ఆనందం తాగితే
సో మీరు ఇక్కడ చూడొచ్చు క్లియర్గాన తెలంగాణలో ఎక్కడెక్కడ ఎఫెక్ట్ ఉంది ఏంటనేది.
నేను తీసుకున్న ఇయ్యా
అయితే ఏపీలో మాత్రం ఎక్కడ పెద్దగా ఎఫెక్ట్ అయితే ప్రభావం అయితే లేదనమాట, అల్పపీడన ప్రభావం అనేది సో తెలంగాణలో అయితే కనబడుతుంది.
ఇయ్యా
ఏపీలో ఇప్పుడు మనం చెప్పుకున్న చిన్నగా లేదు లైట్గా కర్నూలు ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లోని, అదేవిధంగా అంటే నల్లమల అడవుల్లోనూ, అదేవిధంగా మనకి ఇక్కడ అనంతపురంలో కొన్ని ప్రాంతాల్లోనూ ఆకాశం మేఘతో ఉంటుంది.
ఇవి బాగుంటాయి నాకు. రెండు వందల అరవై ఏడు. ఇగో చాలా రేటు ఉన్నాయి. ఇయ్యా
తెలంగాణ మాత్రం వర్షాలు పడే అవకాశం ఉంది.
ఇయ్యా
సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నూట ఆరు.